హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత వారం రోజులుగా మనం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర రైతుల్ని హెచ్చరిస్తున్న విధంగానే బంగాళాఖాతంలో నిన్న ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడటం జరిగింది. అది ఈ రోజుకి అల్పపీడనంగా మారటం జరిగింది. ఇక ముఖ్యంగా ఇరవై ఐదో తారీఖు ఇది వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఇరవై ఆరు నుంచి డిసెంబర్ మూడో తారీఖు మధ్యలో అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్రను ఊపేసి మధ్యాంధ్రను ముంచెత్తి దక్షిణాంధ్రలో దుమ్ము దులిపి సీమలో వర్షాలు గర్జిస్తూ తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా రోజుల తర్వాత వర్షాలైతే కురిపించే అవకాశం అయితే ఈ వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో అయితే ఉంది. ఇది ముఖ్యంగా వాయుగుండంగా మరొక రెండు మూడు రోజుల్లో మారి ఆ తర్వాత తుఫాన్గా కూడా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఇది తుఫాన్గా మారితే ఫెంగల్ తుఫాన్ అని పెట్టే అవకాశం ఉంది. ఒకవేళ ఇది తుఫాన్గా మారకపోయినప్పటికీ కూడా వర్షాల్లో ఎలాంటి మార్పు ఉండదు. తుఫాన్గా మారితే గాలులు తీవ్రత అధికంగా ఉంటుంది. తుఫాన్గా మారకపోతే గాలుల తీవ్రత కొంచెం తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఇరవై మూడవ తారీఖు సాయంత్రం సమయానికి ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ తారీఖులో ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరవై మూడో తారీఖు ముఖ్యంగా దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే కొనసాగుతుంది. ఇరవై మూడో తారీఖు శ్రీలంకకి బాగా దక్షిణ భాగంలో ఒక అల్పపీడనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఈ ఏరియా మొత్తం కూడా భారీ వర్షాలు అయితే ప్రజెంట్ అయితే నమోదవుతున్నాయి. ఇక ఇరవై నాలుగో తారీఖు ఇది తీవ్రమైన అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఈ ప్రాంతానికి దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఇరవై ఐదో తారీఖు శ్రీలంక దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు ఇది ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రం అలాగే తమిళనాడు అలాగే శ్రీలంక దేశం అని పూర్తిగా కూడా ఊహించుకోండి. మీ అందరికీ అర్థం అవటం కోసం ఈ విధంగా అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను. పూర్తిగా కూడా ఒక ఊహలోకి వెళ్ళి ఇదంతా కూడా అర్థం చేసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. ఇక ముఖ్యంగా ఇరవై ఐదో తారీఖు శ్రీలంక దగ్గరికి వచ్చిన తర్వాత ఇది యూటర్న్ తీసుకునే అవకాశం అయితే ఉంది. అంటే ఇది ఒకవేళ శ్రీలంక నుంచి ఇలాగ వెళ్ళిపోతే అసలు ఎలాంటి వర్షాలు ఉండవు. కానీ శ్రీలంక దగ్గరికి వచ్చిన తర్వాత ఇది పూర్తిగా కూడా దిశ మార్చుకుని ఆంధ్రప్రదేశ్ అలాగే తమిళనాడు వైపుగా కదిలే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇరవై ఆరో తారీఖుకి శ్రీలంకలోని ఉత్తర భాగం దగ్గరికి ఇది చేరుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇరవై ఏడో తారీఖుకి నాగాయపట్నం పరిసర ప్రాంతాలకి, ఇరవై ఎనిమిదో తారీఖుకి ముఖ్యంగా మనం చూసుకుంటే పాండిచెర్రీ ఏరియాకి, అలాగే ఇరవై తొమ్మిదో తారీఖుకి చెన్నై అలాగే శ్రీహరికోట పరిసర ప్రాంతాలకి చేరుకునే సూచనలు అయితే ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇరవై తొమ్మిది లేదా ముప్పయో తారీఖు ముఖ్యంగా మనం చూసుకుంటే మచిలీపట్నం, బాపట్ల అలాగే చీరాల, కావలి, శ్రీహరికోట అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పాండిచేరి, అలాగే ఇటు నాగాయపట్నం, వీటితో పాటుగా చెన్నై ఈ ప్రాంతాల్లో ఏదో ఒక చోట ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పయో తారీఖు, ఎక్కువగా ఇరవై తొమ్మిది లేదా ముప్పయో తారీఖు తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. తీరాన్ని తాకడం అంటే ఏంటో చాలామందికి కూడా తెలీదు. తీరాన్ని తాకడం అంటే ఏంటంటే మనం చూసుకుంటే ఇక్కడ సముద్ర భాగం నుంచి ఎక్కడో ప్రయాణం చేసుకుంటూ భూభాగం అంటే ఏదైతే భూభాగం ఉంటుందో సముద్ర భాగం కాకుండా భూమిని తాకే ప్రదేశం ఉంటుందో దాన్ని ముఖ్యంగా మనం తీరాన్ని తాకే ప్రదేశంగా అయితే పూర్తిగా కూడా పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి రెండు సార్లు తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి. ఒకటి శ్రీలంక దగ్గర తీరాన్ని తాకి, రెండోసారి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ లేదా మధ్య ప్రాంతంలో లేదంటే తమిళనాడులో రెండోసారి తీరాన్ని తాకే అవకాశం ఉంది. లేదంటే నేరుగానే ముఖ్యంగా తమిళనాడు లేదంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటిసారి తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఈ విధంగా అయినా ఇది తీరాన్ని శ్రీలంక దగ్గర తీరాన్ని తాకి రెండోసారి తాకొచ్చు. లేదంటే డైరెక్ట్గానే ఇక్కడ పూర్తిగా కూడా శ్రీలంకని తాకకుండానే డైరెక్ట్గా తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం శ్రీలంక మీరు చూస్తున్నారు కదా, శ్రీలంకలో ఇరవై శాతం తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి. ఆ తమిళనాడు రాష్ట్ర తమిళనాడు రాష్ట్రంలో ముఖ్యంగా నలభై శాతం తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదు శాతం వందకైతే ఉన్నాయి. అలాగే ఒడిశా, బంగ్లాదేశ్, అలాగే పశ్చిమ బెంగాల్ ఈ మూడు ప్రాంతాలు కలిపి కూడా ఐదు శాతం. కాబట్టి ఓవరాల్గా ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం శ్రీలంక దేశంలో వందకు ఇరవై శాతం, తమిళనాడు రాష్ట్రంలో వందకు నలభై శాతం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వందకు ముప్పై ఐదు శాతం, అలాగే బంగ్లాదేశ్, మయన్మార్, వెస్ట్ బెంగాల్తో పాటుగా బా బంగ్లాదేశ్, ఒడిశా ఈ మొత్తం కూడా కలుపుకుని ఐదు శాతం తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ అలాగే శ్రీలంక ప్రాంతంలోనే తీరాన్ని తాకి ఈ మూడు ప్రాంతాల్లో రైతుల్ని ఈ వాయుగుండం లేదా తుఫాను పూర్తిగా ముంచెత్తే అవకాశం ఉంది, నష్టాలు పాలు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా శ్రీలంక దేశం కానీ, అలాగే ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం కానీ, అలాగే వీటితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఎక్కువగా చూసే అవకాశం అయితే ఉంది. ఇక శ్రీలంక విషయానికి వస్తే మనం ఇరవై ముఖ్యంగా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు తారీఖుల్లో శ్రీలంకలో అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ఇరవై ఆరు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో ముఖ్యంగా ఒడిశా రాష్ట్రంలో వర్షాలు విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఆరు నుంచి డిసెంబర్ మధ్యలో మూడు మధ్యలో విస్తారమైన వర్షాలు, తెలంగాణ రాష్ట్రంలో కూడా ముప్పయో తారీఖు నుంచి నాలుగో తారీఖు మధ్యలో మోస్తరు నుండి భారీ వర్షాలు కొన్ని చోట్ల చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మీకు అర్థమయ్యే విధంగా మీకు అయితే చెప్పాను, చూ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం మధ్యలో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఎప్పుడంటే ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో. ఇక ముఖ్యంగా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మీకు అర్థం అవడానికి మ్యాప్ అయితే వేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఏ తారీఖుల్లో వర్షాలు పడే అవకాశం ఉంది ఎక్కువగా అనేది మీకు అర్థం అవ్వడానికి అయితే ఒక క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు అంటే ఈ రోజు ఉన్న వర్షాలు రేపటికి ఒక రోజు ముందు అవ్వచ్చు, ఒక రోజు వెనక అవ్వచ్చు. కాకపోతే వర్షాలు మాత్రం కురిసే సూచనలు అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా వర్ష సూచన, తెలంగాణ రాష్ట్రానికి కూడా వర్ష సూచన అయితే ఎక్కువగా అయితే మనకైతే ప్రజెంట్ వాయుగుండం ప్రభావంతో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది, విజయవాడలో వరదలు వచ్చింది తుఫాన్ ప్రభావంతో కాదు, వాయుగుండం ప్రభావంతో. కాబట్టి వాయుగుండం ఏర్పడింది కదా, తుఫాన్ లేదు కదా అని అలసత్వం చూ చూపిస్తే మాత్రం చాలా నష్టం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరు కూడా అలసత్వం చూపకుండా ఇరవై ఆరు లోపలని కోతల్ని ముగించుకోండి. అలాగే పూర్తిగా కూడా అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల ముసురు వాతావరణం ఒక మూడు రోజుల నుంచి ఐదు రోజులు మనం చూసే అవకాశం ఉంది. వాయుగుండం అంటేనే ఎక్కువగా మనకు గుర్తొచ్చేది ముసురు వాతావరణం. ఖచ్చితంగా ఒక మూడు రోజుల నుంచి ఐదు రోజులు ముసురు వాతావరణం, చల్లటి వాతావరణం, పూర్తిగా కూడా ఎక్కువగా చిరుజల్లులు, ఒక రోజులో ఒక అరగంట లేదా గంట భారీ వర్షం, అలాంటి వాతావరణం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరవై ఆరు నుంచి మూడవ తారీఖు వరకు అతి భారీ వర్షాలు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో అతి భారీ వర్షాలు అయితే మనం ఇరవై ఆరో తారీఖు నుంచి మూడో తారీఖు మధ్యలో చూస్తాము. ముఖ్యంగా ఇరవై ఆరు ఇరవై ఏడులో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉన్నప్పటికీ ఇరవై ఎనిమిది నుంచి పుంజుకునే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే రాయలసీమలోని కొన్ని ప్రాంతాలు, కొన్ని జిల్లాల్లో ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు ప్రారంభం అవ్వకపోయినా కానీ చాలామంది ఏంటంటే ఓపిక పట్టరు, ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా కానీ వర్షాలు పడతాయి. కాబట్టి ఇరవై ఎనిమిది నుంచి మూడో తారీఖు మధ్యలో చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, వీటితో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా ముఖ్యంగా సత్యసాయి, అనంతపురం జిల్లా, అలాగే వీటితో పాటుగా చిత్తూరు జిల్లా. ఈ జిల్లాల్లో ముఖ్యంగా కొంచెం సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల ఎక్కువగా ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మూడవ తారీఖు వరకు భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఈ జిల్లాలో ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, వీటితో పాటుగా ఏపీలోని మిగిలిన జిల్లాల్లో తెలంగాణ రాష్ట్ర బార్డర్ ప్రాంతాల్లో ముప్పై నుండి నాలుగో వరకు మోస్తరు నుండి భారీ వర్షాలు, అంటే ఇరవై తొమ్మిది లేదా ముప్పయో తారీఖున ఈ ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. అంటే ఒక మూడు రోజులు ఆలస్యంగా మొదలవుతాయి, అలాగే ఒకటి రెండు రోజులు ఎక్స్ట్రాగా పడే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తారమైన వర్షాలు కొన్ని ప్రాంతాల్లో అంటే మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది, కొన్ని చోట్ల జల్లులు చూసే అవకాశం ఉంది. కానీ ఇది పూర్తిగా కూడా రానున్న రోజుల్లో మార్పులు ఉండొచ్చు. కానీ ఈ రోజు ఉన్న వాతావరణ ప్ర పరిస్థితి ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో కూడా ముప్పయో తారీఖు నుంచి డిసెంబర్ నాలుగో తారీఖు మధ్యలో వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, మహబూబ్ నగర్, హైదరాబాద్ నగరంతో పాటుగా వరంగల్, అలాగే ముఖ్యంగా ఇటు మెదక్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఆదిలాబాద్తో పాటుగా ముఖ్యంగా ఇటు చూసుకుంటే కరీంనగర్ జిల్లా, అలాగే రంగారెడ్డితో పాటుగా నిజామాబాద్ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ముఖ్యంగా రామగుండం పరిసర ప్రాంతాల్లో కొంచెం భారీ వర్షం కూడా చూసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి ప్రజలందరూ, రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇరవై ఆరు నుంచి మెల్లిగా మొదలయ్యి ఇరవై ఎనిమిదో తారీఖుకి పుంజుకుని డిసెంబర్ మూడు లేదా నాలుగు వరకు కూడా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా తీరాన్ని ఎక్కడ తాకినా, శ్రీలంకలో తాకినా, తమిళనాడులో తీరాన్ని తాకినా కానీ వర్షాల మార్పు ఉండదు. అలాగే తుఫాన్గా మారినా మారకపోయినా వర్షాల్లో మార్పు ఉండదు, గాలుల తీవ్రతలో మాత్రమే మార్పు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి తుఫాన్ లేదని పూర్తిగా కూడా ఎవరు కూడా అలసత్వం చూపకండి. తుఫాను కూడా ఏర్పడే అవకాశాలు, తుఫానుగా కూడా మారే సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అది తుఫానుగా మారుతుందా లేదా అనేది మనమైతే మన చేతులు అయితే ఏమీ ఉండదు. పూర్తిగా కూడా వాతావరణ శాఖ క్లియర్ కట్గా అప్డేట్ ఇచ్చిన తర్వాతే, మనము అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాతే మనం కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ ప్రజలకి, రైతులకి చేయాలి. కాబట్టి పూర్తిగా కూడా ప్రజెంట్ అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ ప్రకారం, ఐఎండి ప్రకారం అయితే ఇది వాయుగుండంగానే కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఒకవేళ తుఫాన్గా మారితే మాత్రం దీనికి ఫెంగల్ తుఫాన్ అని నామకరణం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. తుఫాన్గా కూడా మారే సూచనలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ ఈరోజు ఇరవై మూడో తారీఖు సాయంత్రానికి ఉన్న వాతావరణ పరిస్థితి. రైతులందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పూర్తిగా వరి రైతులు పూర్తిగా కూడా జాగ్రత్తలు తీసుకోండి. దయచేసి పంటను కోసిన తర్వాత ఎవరు కూడా మెరక ప్రాంతంలోనే ధాన్యాన్ని నిల్వ చేయండి. పల్లపు ప్రాంతంలో కానీ రోడ్ల ప్రాంతంలో కానీ పూర్తిగా కూడా ధాన్యాన్ని నిల్వ చేయకండి. ఎందుకంటే మీ వడ్లు తడిచిపోయి రంగు మారి అలాగే ముఖ్యంగా మొక్క మొలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. కొన్ని లక్షల రైతుల కుటుంబాలకు వరి రైతులు కానీ వేరుశనగ, మొక్కజొన్న, పత్తి, టొమాటో, అలాగే పొగాకు, వీటితో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న విశాఖ కానీ, అలాగే శ్రీకాకుళం కానీ, కాకినాడ కానీ, ముఖ్యంగా అమలాపురం, యానాం కానీ, మచిలీపట్నం కానీ, బాపట్ల, నెల్లూరు, తిరుపతి, సూళ్ళూరుపేట, గూడూరు, వీటితో పాటుగా ముఖ్యంగా మదనపల్లి, చిత్తూరు ఈ ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. వీలైనంత వరకు కూడా వరి కోతల్ని ఇరవై ఆరు లోపులోనే పూర్తి చేసుకోండి. మనం వారం పది రోజులుగా చెప్తున్న విధంగానే వర్షాల జోరైతే ఎక్కువగా ఏపీలో ఉండే అవకాశం ఉంది. ఏపీలో రైతుల్ని పూర్తిగా కూడా వర్షాలు ముంచెత్తి నష్టాలు పాలు చేసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి నాపై కురిపిస్తున్న అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఎప్పుడూ ఇలాగే ఉంటాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధాన్యాన్ని పూర్తిగా కూడా కోతల్ని ముగించుకుని ధాన్యాన్ని అమ్మి పూర్తిగా కూడా నష్టాన్ని తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.